Doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sairam hospital. Last fourteen years గా ఖమ్మంలో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గా పనిచేస్తున్నాను. ఒక అనుకోని సంఘటన, ఒక విచారకరమైన సంఘటన, ఒక దురదృష్టకరమైన సంఘటన జరగటం వల్ల నేను ఈ రోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఈ సంఘటన యాక్చువల్లీ అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. ఒక పన్నెండు సం- పదమూడు సంవత్సరాల బాలుడు, లివర్ పాడైపోయిన బాలుడు, సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు దాన్ని. ఫస్ట్ ఆగస్ట్ లో ఆయనకు కామెర్లు వచ్చాయి, టూ మంత్స్ బ్యాక్. ఆగస్ట్ లో కామెర్లు రాగానే లోకల్ డాక్టర్ వరకు చూపించుకున్నాడు, మరిపెడ బంగ్లా. అక్కడ తగ్గట్లేదని ఖమ్మంలో ఇంకొక హాస్పిటల్కి వచ్చారు. ఆ డాక్యుమెంట్స్ లేవు. అక్కడ నుంచి స్టార్ హాస్పిటల్ వెళ్ళారు, హైదరాబాద్ స్టార్ హాస్పిటల్లో చాలా టెస్టులు చేశారు. స్టార్ హాస్పిటల్లో టెస్టులు చేసిన తర్వాత కారణం నిర్ధారణ అవ్వలేదు. మామూలుగా సిరోసిస్ ఆఫ్ లివర్ అంటే రోజు ఆల్కహాల్ తాగే వాళ్ళకి పడేది కామన్ గా మనం చూసేది. కానీ ఈయన థర్టీన్ ఇయర్స్ పిల్లగాడు కాబట్టి ఈయన కారణం ఏంటో కనుక్కోవాలని చెప్పి స్టార్ హాస్పిటల్ చాలా టెస్టులు చేశారు. అక్కడ నిర్ధారణ అవ్వలేదు. వాళ్ళ స్తోమత సరిపోక నెక్స్ట్ నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్కి ఒక టూ టైమ్స్ వెళ్ళారు. అక్కడ టూ డేస్ అడ్మిట్ ఉన్నారు. లివర్ బయాప్సీ చేశారు అక్కడ. లివర్ బయాప్సీ చేసి రిపోర్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది, మీరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి రెడీగా ఉంచు ఉండు ప్రిపేర్ అయి ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పారు అక్కడ. నిమ్స్కి వెళ్ళడానికి ముందు ఒక ఫైవ్ డేస్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటాం, అంటే హెర్బల్ మెడిసిన్స్, నాటు మందులు తీసుకున్నాడు. నాటు మందులు తీసుకోవడం వల్ల కామెర్లు ఎక్కువ పెరిగి అప్పుడు నిమ్స్కి వెళ్ళారు. నిమ్స్లో లివర్ బయాప్సీ చేశారు. మందులతో తగ్గదు, చూద్దాం, ఇంకేమన్నా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కే మీరు ప్రయత్నం చేయండి అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పసరు మందులు ఇచ్చారు. దాని తర్వాత ఒక గుళ్ళో ఉంచారంట. ఒక వ్యక్తి చెప్పాడు, సార్ ఒక మూడు నాలుగు రోజులు మేము గుళ్ళో ఉంచాము, తగ్గలేదు, మీ గురించి ఒక వ్యక్తి చెప్పారు మాకు, మీ దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుంది లివర్ అని చెప్పి నా దగ్గర తీసుకొచ్చారు. నా దగ్గరికి ఐదో తారీఖు వచ్చారు. ఐదో తారీఖు వచ్చేటప్పటికి పిల్లగాడు డీప్ జాండీస్, అంటే చాలా తీవ్రమైన జాండీస్, థర్టీ ప్లస్ జాండీస్. మామూలుగా జాండీస్ అనేది మనిషికి ఒక పాయింట్ ఉంటుంది అందరికి నార్మల్ గా. ఆ అబ్బాయికి థర్టీ ప్లస్ జాండీస్ మా దగ్గరికి వచ్చినప్పుడు.
మన స్పృహ కాదు, కంప్లీట్ గా మనం చెప్తే అర్థం చేసుకునే స్పృహ కాదు. అంటే బ్రెయిన్ జాండీస్ బ్రెయిన్కి ఎక్కినప్పుడు అలా ఉంటుంది. యూరిన్ అవుట్పుట్ తక్కువగా ఉంది, బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా ఉబ్బిపోయి ఉంది. వాళ్ళ ఫాదర్ క్లియర్ గా కౌన్సిల్ చేసాం. మేము ఆడియో విజువల్ కౌన్సిలింగ్ తీసుకుంటాం ప్రతి పేషెంట్ కి, సీరియస్ పేషెంట్ కి కౌన్సిలింగ్ చేసాం. కౌన్సిల్ చేస్తే సార్ నేను నేను ఇక్కడైతే కష్టం రా బాబు ఇది, ఎందుకంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్, మేము పెద్దగా చేసేది ఏముండదు. నేను హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాను సార్, మీ గురించి విన్నాను, మమ్మల్ని బతికిచ్చి పంపిస్తే మేము లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రై చేస్తామని అన్నాడు. బట్ అది బ్రతికే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా, ఇది కారణం తెలియదు. ఫస్ట్ థింగ్ లివర్ ఎందుకు డ్యామేజ్ అయిందో కారణం కూడా తెలియదు ఇప్పటిదాకా. స్టార్ హాస్పిటల్ వెళ్ళాడు, నిమ్స్ హాస్పిటల్ వెళ్ళాడు, బట్ రీజన్ ఏంటో తెలియదు ఎందుకు లివర్ పాడైంది అనేది. సో మా దగ్గర అడ్మిట్ చేసిన తర్వాత బీపీ డౌన్ అవటం, యూరిన్ తగ్గటం, టూ టైమ్స్ డయాలసిస్ చేశాం. తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళాడు. తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత డయాలసిస్ చేసిన తర్వాత కొంత బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసుకుంటారా కంటిన్యూ చేస్తారా అని అడిగితే, లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాం, ఇక మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితే లేదు అన్నారు. పదో తారీఖు అంటే ఎంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు. పదో తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు. ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయింది కదా, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా అన్నారు. నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించాను నేను, కౌన్సిలింగ్ రూమ్ లో పిలిపించి, మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపలికి, కాళ్ళు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి, లేదు అంటే అప్పుడు మాట్లాడదాం అని చెప్తే ఆయన లోపలికి వెళ్ళి చూసి వచ్చి, సార్ మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మూర్ఖంగా మాట్లాడారు, కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, బతుకున్నంత వరకు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటాం మేము, మీరైతే ప్రయత్నం చేయండి అన్నారు. ఆ నెక్స్ట్ డే సార్ మీరు నమ్మకం లేదంటున్నారు కదా, ఇంకా మేము డబ్బులు పెట్టుకోలేము, మమ్మల్ని పంపించండి, ఇంటికి పంపించండి. నేను అన్నాను గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళండి అని సలహా ఇచ్చాను. ఇంటికి వెళ్ళటం కంటే, ఎందుకంటే మనకు కార్డియాక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. ఆయన్ని డిశ్చార్జ్ అంటే ఇంటికి పంపించినప్పుడు కూడా ఈసీజీ తీసాం లాస్ట్ మినిట్. ఆ ఈసీజీ కూడా వాళ్ళకి చూపించాం. ఎందుకు ఎందుకు ఇవన్నీ చేసి చూపించామంటే వాళ్ళు నిన్ననే అన్నారు ఒక వ్యక్తి చనిపోయినాక ట్రీట్మెంట్ ఇస్తున్నారని. సో ఈసీజీ కూడా మేము హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు కూడా ఈసీజీ తీసి చూపించాం. అవన్నీ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. పేషెంట్ కాళ్ళు కదిలిచ్చే వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, వెంటిలేటర్ మీద ఇట్లా ఇరిటబుల్ గా ఉంటారు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. బట్ దురదృష్టవశాత్తు సమ్ లోకల్ యాప్, అది ఏం యాప్ కూడా నాకు తెలియదు, ఆ యాప్ లో ఠాగూర్ సినిమా రిపీట్ అయింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేసి ఒక ఐటమ్ వేశారు. చాలా బాధాకరం అది. తర్వాత వేటూ న్యూస్ లో కనీసం మమ్మల్ని సంప్రదించాల్సింది, సార్ ఏం జరిగింది, ఎలా చనిపోయాడు బాలుడు, ఆయనకున్న జబ్బు ఏంటి, ఫీవర్ అని రాశారు.
ఫీవర్కి నిమ్స్లో లివర్ బయాప్సీ చేస్తారా? స్టార్ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేయించుకుంటాడా? లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ వాళ్ళ నిమ్స్ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి, లివర్ డ్యామేజ్ అవటం వల్ల లివర్ బయాప్సీ కారణం తెలుసుకోవడానికి అని. మీడియాలో వేసిన ఆర్టికల్ జ్వరం వచ్చింది, చనిపోయాడు, వీళ్ళు వైద్యం చేశారు. నా బాధ ఏంటంటే కనీసం మమ్మల్ని ఒక మాట అడిగి ఏం జరిగింది సార్, ఎలా జరిగింది అని అడిగి చేసి ఉంటే బాగుండేది. బట్ ఈ వివరణ ఇవ్వడానికి నేను మీ అందరితో ఈ విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ థింగ్, దీని మీద చూపించిన ఇంట్రెస్ట్, ఠాగూర్ సినిమా అలా జరిగింది ఇలా జరిగింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేది దాని మీద చూపించిన ఇంట్రెస్ట్, వాళ్ళు కనీసం పసరు మందులు ఇవ్వకండి లివర్ పాడైనప్పుడు, పసరు మందులు ఇస్తే ఇంకా బ్యాడ్ అవుతారు, ఆ ఒక్క పాయింట్ చెప్తే ప్రజలకు ఉపయోగం అయింది. కానీ అది ఎవరు చెప్పట్లే. అదే ముఖ్యం. లివర్ పాడైనాక పసరు మందులు ఇస్తే కిడ్నీ పాడైపోద్ది, బ్రెయిన్కి ఎక్కుతాయి కామెర్లు. కానీ ఆ పాయింట్ ఎవరికి అవసరం లేదు. ఆ పాయింట్ చెప్తే చాలా మంది బతుకుతారు.
ఇది ఒక కేసుకి సంబంధించి వాస్తవంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఐఎంఏ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు. ఐఎంఏ ఉన్న డాక్టర్స్ అందరి గురించి మీడియా మిత్రుల మీ అందరికీ కూడా చాలా దగ్గరగా ఉంది ఐఎంఏ. గత పది పదిహేను సంవత్సరాలుగా ఐఎంఏ చేస్తున్న యాక్టివిటీస్ కి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు. జరిగే ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ మీరు దగ్గరుండి కొన్నిసార్లు మాకు సపోర్ట్ గా ఉన్నారు, మేము కూడా మీకు సపోర్టింగ్ గా ఉన్నాం. ఇక్కడ సునీల్ సార్ రైజ్ చేసిన ఇష్యూ ఒక్కటే, బాధ అయి ఉండొచ్చు కొంతమందికి, అంటే రాసిన ఒకళ్ళిద్దరికి ఆ మెసేజ్ కన్వే అవ్వడంలో తప్పేమేమో కానీ మా బాధ ఒకటే. ఇందాక రవి గారు చెప్పినట్టు కానీ, సునీల్ గారు చెప్పినట్టు కానీ, నారాయణ సార్ చెప్పినట్టు కానీ, మీ అందరం చెప్పేది ఒకటే, ఏదైనా వార్త అనే దాన్ని, వార్త అనేది నిజం. ఇందాక రవి గారు చెప్పినట్టు వార్తలో ఒక సైడ్ విని మాత్రమే, ఇప్పుడు నాకు నచ్చింది నేను చెప్పుకుంటాను, కానీ వార్త రాసే వాళ్ళ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ, ఒక మీడియా మిత్రులుగా మీడియా అందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రెండు వర్షన్స్ విన్న తర్వాత దాన్ని అనలైజ్ చేసుకొని దాంట్లో కరెక్ట్ ఏంటి, దాంట్లో సత్యం ఏంటి అనేది తెలుసుకొని రాయడమే అసలైన వార్త. సో ఇది ట్రూ జర్నలిజం. మీ అందరికీ నేను చెప్పే అంత పెద్దోని కాకపోవచ్చు, మీరు అందరు ఎన్నో ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారు. సో మా రిక్వెస్ట్ ఒకటే, ఈ ఒక్క ఇష్యూలో మాత్రం జస్ట్ పేషెంట్ వర్షన్ విని మాత్రం దాంట్లో రాయడం జరిగింది. అండ్ ఎస్పెషల్ గా నిజంగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇలాంటి తప్పిదాలు యూజువల్ గా చేయవు. బట్ ఈ లోకల్ యాప్స్ ఇలాంటి వాటిలో నేను ఒక్కళ్ళని మెన్షన్ చేయట్లేదు. దీంట్లో ప్రాబ్లం ఏమొచ్చిందంటే డైరెక్ట్ గా పేషెంట్ లేదా నాకు సంబంధించి నాకు యాప్ ఉన్నట్టయితే నేనే న్యూస్ రాసేసి నేనే దాంట్లో అప్లోడ్ చేసే అవకాశం దాంట్లో ఉంది ఇలాంటి యాప్స్ లో. సో వీటిపైన అట్లీస్ట్ ఒక స్క్రూటినీ ఉండాలి, ఒక ఫిల్టర్ మధ్యలో ఎవరైనా దాన్ని ఫిల్టర్ చేసి వాస్తవం ఏంటి అనేది నార్మల్ గా ఇప్పుడు పెద్ద పేపర్స్ అయితే రాసుకుంటారు, ఎవరు పెద్ద న్యూస్ వాళ్ళు పంపించిన తర్వాత ఒక ఎడిటోరియల్ బోర్డు ఉంటది, దాంట్లో సత్యం ఏంటి వాస్తవం ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే న్యూస్ పబ్లిష్ అవుతుంది. సో ఇలాంటి లోకల్ యాప్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, ఇన్నేళ్ల నుంచి ఒక ఫౌండేషన్ నడిపించుకుంటూ ఇండియాలో ఎక్కడ లేని విధంగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ కానీ సి వ్యాక్సిన్ కానీ ఫ్రీగా ఇచ్చే ఒకే ఒక ఆర్గనైజేషన్. అండ్ సార్ అనే కాదు, చాలా మంది డాక్టర్స్ సార్ ఎంత సర్వీస్ చేస్తున్నారని మా అందరికీ తెలిసిందే, మీడియాలో మీరు అందరూ ఉన్నారు కూడా. ఒక ఇన్నేళ్ళు ఒక పేరు సంపాదించుకొని ఒక చారిటీ ఆర్గనైజేషన్ నడిపించుకుంటూ ఇంత మంచి పేరు సంపాదించుకున్న తర్వాత ఆయన చేసే మంచి పెద్దగా పాకట్లేదు. కానీ ఈ ఒక్క న్యూస్ వల్ల చాలా డిఫేమ్ అవుతున్నాం. ఎందుకంటే మా మోరల్స్ దెబ్బతింటాయి. అంటే సునీల్ గారు ఒక్కటనే కాదు, ఏదైనా హాస్పిటల్స్ లో ఇష్యూ జరిగినప్పుడు కూడా దయచేసి అంటే ఐఎంఏ అందరి తరపు నుంచి, మా ప్రెసిడెంట్ గారి తరపు నుంచి, మా స్టేట్ బోర్డు బిఎస్ గారి తరపు నుంచి, టీజీఎంసీ సార్ తరపు నుంచి మా యొక్క రిక్వెస్ట్, ఏదన్నా హాస్పిటల్ ఇష్యూ జరిగినప్పుడు దయచేసి మీరందరూ ప్రతిసారి సపోర్టింగ్ గానే ఉన్నారు. ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఫస్ట్ డాక్టర్ వర్షన్ కూడా వినడానికి ప్రయత్నం చేయండి. డాక్టర్ వర్షన్ కూడా విని, పేషెంట్ వర్షన్ కూడా విని దానికి సపోర్టింగ్ గా న్యూస్ రాయండి. అంటే ప్రతిసారి ఏమైతుంది, ఇంకొకటి ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏమైతుందంటే పర్సనల్ గా మేము నోటీస్ చేసింది, పబ్లిక్ కి మీడియా కనపడంగానే ప్రతి ఒక్కళ్ళు హీరోలు అయిపోదాం అనుకుంటారు. సో సపోజ్ నేను ఇప్పుడు కెమెరా ముందు కనపడంగానే నేను హీరో అని నేను ఫీల్ అయిపోతా ఉన్నట్టే, పబ్లిక్ కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కెమెరాస్ కనపడగానే ఉన్నది లేనిది లేనిపోని అన్ని కల్పించి కల్పించి చెప్తా ఉంటారు. వాస్తవంగా అది కొంచెం, ఎందుకంటే మీరందరూ కూడా కలిసి ఒకసారి కూర్చొని, గతంలో కూడా మనం ఏడెనిమిదేళ్ల క్రితం ఈ ఇష్యూ పైన మీడియా బ్యూరోస్ అందరితోటి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరితో కూడా కలిసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మా రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే ఐఎంఏ ఎప్పుడు కూడా మీడియాకి అగేన్స్ట్ గా లేదు. ఖమ్మంలో ఎస్పెషల్ గా మీ అందరికీ ఎప్పుడు కూడా మా అందరు డాక్టర్స్ అందరు సపోర్ట్ గా ఉన్నారు. అండ్ మేము చేసే యాక్టివిటీస్ కూడా మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. మా గురించి న్యూస్ రాస్తా ఉన్నారు. ఇండివిజువల్ గా ప్రతి ఒక్క డాక్టర్ గురించి, వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఎస్పెషల్ గా మీరు వారం వారం వారంలో రెండు మూడు సార్లు ప్రతి పేపర్ లో ఏదో ఒక డాక్టర్ గురించి పాజిటివ్ న్యూస్ వస్తా ఉన్నాయి. మాకు నిజంగా చాలా బూస్టింగ్ అనిపిస్తాయి ఇలాంటి న్యూస్ అన్ని కూడా. ఇలాంటి న్యూస్ అన్ని కూడా మీ అందరం నిజంగా చేసే యాక్టివిటీస్ ని మీరు వాటి గురించి స్టోరీస్ రాస్తూ నిజంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా మీ అందరం కూడా కృతజ్ఞతలం. బట్ ఇలాంటి ఇష్యూస్ అయినప్పుడు కూడా దయచేసి ఐఎంఏ వాళ్ళని సంప్రదించి ఇలాంటి ఇష్యూస్, ఎందుకంటే ఒకసారి ఇలాంటి ఇష్యూ జరిగితే రెండోసారి ఇంకోటి జరగడానికి వాళ్ళకు ఊతమైతా ఉంది. సో ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు దయచేసి మనందరం కూడా కలిసికట్టుగా మాకు సపోర్ట్, తప్పు జరిగిన చోట సపోర్ట్ చేయమని ఎప్పుడు కూడా ఐఎంఏ ఖండించదు, ఎప్పుడు కూడా చెప్పట్లేదు. ఎస్, కొన్నిసార్లు డాక్టర్లు తప్పిదాలు జరుగుతాయి, ప్రతి చోట కూడా జరిగేవే. బట్ దాన్ని అనలైజ్ చేయడానికి ఒక కమిటీ ఉంటది, దానికి ఒక పద్ధతి ఉంటది. మేము ఎక్కడ కూడా హాస్పిటల్స్ ఏ ఇష్యూ జరిగినా కూడా డాక్టర్ తప్పిదం ఉంటే ఇంటర్నల్ గా డీల్ చేసుకునే హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. నేను I don't mention, అక్కడ ఒక్కళ్ళనే నేను మెన్షన్ చేయట్లేదు. మేబీ వాళ్ళకి తప్పని అనిపించుండొచ్చు, వాళ్ళు సెటిల్ చేసుకుండొచ్చు. కానీ తప్పు జరగని చోట డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కూడా ముందరకు వచ్చి ఫైట్ చేస్తా ఉన్నారు. పోలీస్ కేసు పెట్టుకోమనం, సెటిల్మెంట్స్ మా దగ్గర లేవు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్ వద్దు, పోలీస్ కేసు పెట్టుకోండి, కేసు పరంగా మేము డీల్ చేసుకుందాం అని ముందరకు వచ్చి అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. ఐఎంఏ సభ్యులు అందరూ కూడా వాటికి సపోర్ట్ చేస్తున్నారు. సో మేము మా రిక్వెస్ట్ ఒక్కటే, ఇలాంటి న్యూస్ మీ దృష్టికి వచ్చినప్పుడు దయచేసి వాస్తవం ఏంటో తెలుసుకొని అది రాయండి అనేది ఒకే ఒక రిక్వెస్ట్.
మేము ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం, ఆ, ఒక సభ్యుడు, ఐఎంఏ సభ్యులు నాకు సునీల్ కుమార్ గారి గురించి అంటే పేరు పెట్టి రాశారు కాబట్టి మేము చెప్తున్నాము. సో ఏదైనా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా డాక్టర్ గారు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఐఎంఏ, ఇప్పుడు నాకు ఎలా తెలిసిందంటే నేను సోషల్ మీడియాలో పెద్ద యాక్టివ్గా లేను, నాకు ఎవరో విలేకరులు పెట్టారు ఏంటండి ఇది నిజమా అని. చూస్తే అట్లా అసలు మూడు రోజులు చనిపోయిన ఆయనకి వైద్యం కుదరదు. ఏ ఏ కేసులో అయినా మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత మనిషి కుళ్ళిపోతాం మొదలవుతుంది, వాసన వస్తుంది వెంటిలేటర్ పెట్టిన. సో అట్లాంటి మినిమం అవి మనం ఎవ- తెలుసుకుంటే అసలు ఆ వార్తే రాయము. వాళ్ళు చెప్పొచ్చు, పేషెంట్ అటెండర్స్ రకరకాలు చెప్పొచ్చు, వాళ్ళ బాధలో చెప్పొచ్చు, కోపంలో చెప్పొచ్చు, ఆ, డబ్బులు వసూలు చేయడానికి చెప్పొచ్చు, మనకు తెలియదు. కానీ మీకు బేసిక్ గా ఈ చిన్న విషయం తెలిస్తే ఆ వార్తే రాదు అసలు. సెకండ్ ఏంటంటే ఇప్పుడు సార్ బిజీగా ఉన్నారు, లేదు ఏదైనా గొడవ అవుతుంది, మా వర్షం తెలియట్లేదు, ఐఎంఏనో ఎవరినైనా అడిగితే అట్లీస్ట్ మేము కనుక్కున్నా చెప్తాం. మేము అడుగుతున్న సారాలు చెప్పినట్టు రెండు వర్షన్లు వినండి, ఇది మీకు మీకు తెలిసిన న్యాయం లేకపోతే న్యాయం అనుకున్నది అప్పుడు రాయండి. అసలు అడగకుండా సంప్రదించకుండా పోనది అభియోగం, అభియోగం అని కూడా రాయట్లేదు, అది న్యూస్ లాగా రాస్తున్నారు. మరణించారంట అంటే అభియోగం లాగా ఉంటుంది, మరణించాడు దోశారు అంటే మీరు కన్ఫర్మ్ చేసి రాసినట్టు ఉంటుంది. కొంచెం ఆ వర్డ్స్ కొంచెం మార్చి, అంటే మా కన్ఫర్మేషన్ రానప్పుడు లేదు మేము దొరకనప్పుడు రాయాల్సి వస్తే అట్లీస్ట్ మినిమం ఆ కన్సిడరేషన్ తీసుకోండి. అది అభియోగమే కాబట్టి అభియోగం లాగా రాస్తే కొద్దిగా గొప్ప మాకు కూడా బాగుంటది. ఇప్పుడు ఆయన అడిగినట్టు అన్నీ ఉన్నాయి, అన్ని అన్నిట్లో అన్నీ ఉన్నారు, అందరూ ఉన్నారు. మీడియా గొప్పదంటే అన్- కొన్ని గొప్ప, ఇప్పుడు సార్ చెప్పినట్టు కొన్ని హాస్పిటల్ బాగాలేదంటే వాళ్ళ గురించి రాయండి, తప్పు దొరికినప్పుడు రాయండి. ఎవరు ఎవరు రాలేదు కదా. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెప్పారు, మేము వచ్చి ఖండించామా? ఖండిలేదు కదా. ఇంకేదో జరిగింది, మేము ఎప్పుడు ఖండిలేదు కదా. వచ్చి జరిగినప్పుడు మేము మెలకుండానే ఉన్నాం, మీరు రాశారు, మేమేం అనలేదు. జరగనప్పుడు కనుక్కొని రాయమంటున్నాం. జరిగిందో జరిగిందో మీకు తెలియకపోవచ్చు, బట్ మీరు ఒక వార్త కన్వే చేయాలి, రెండేపులు కనుక్కొని కన్వే చేయండి అంతే. తప్పులు చట్టం న్యాయం తర్వాత తెలుస్తుంది. మేము అడుగుతుంది అది ఒక్కటే, రెండేపులు వినండి. సార్ ఎవడో ఎవరి దగ్గర హాస్పిటల్లో గొడవ అవుతుంది, ఆయన ఏదో బిజీలో ఉంటాడు, పక్కన డాక్టర్ లేదా ఐఎంఏనో సంప్రదిస్తే ఎంతో కొంత క్లారిఫికేషన్ ఇస్తాం. దాన్ని అడగటానికి అది కన్వే చేయడానికి శవాలకు వైద్యం కుదరదు, మినిమం బేసిక్ అది. ఏదో ఒక గంట రెండు గంటలు లాగొచ్చాం కానీ తర్వాత అయితే కుదరదు ఎక్కడ జరిగినా. అలాంటి కొన్ని ఇంజక్షన్ వికటించింది, వికటించటం అంటే ఎనాఫిలక్టిక్ షాక్ అని ఉంటుంది. అది ఏ ఎవరికైనా ఏం చేసినా అవ్వచ్చు, లేదు లాస్ట్ స్టేజ్ లో చేసినప్పుడు పక్కన ఏదన్నా అయితే అచ్చ ఇంజక్షన్ మీద అవన్నీ కొన్ని ఉంటాయి బేసిక్. ఈ మామూలుగా మనం మాట్లాడుకున్న అర్థం అయ్యాయి. జనరల్ గానే మనం ఎప్పుడైనా టీం మీద అయినా మాట్లాడుకోవచ్చు జనరల్ నాలెడ్జ్ కోసం. సో మా అందరిది ఇని రాయమని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.